అందరికీ నమస్కారం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరితోటి కలిసిమెలిసి నడుస్తూ ముద్దులతో ముద్దుల నాయకుడయ్యాడు. అందరినీ దగ్గర తీసుకొని ముద్దులు పెడుతూ అమలు చేయలేని హామీలను ఎన్నో గుప్పించాడు. ఏ ఉద్యోగస్తులు కనపడ్డా, నిరుద్యోగులు కనపడ్డా, ఎవరు కనపడ్డా ఏది అడిగితే అది నేను అధికారంలోకి రాగానే చేస్తాను, అధికారంలో రాగానే చేస్తానని ఎన్నో హామీలు ఇచ్చాడు. ఆ తర్వాత అవన్నీ మర్చిపోయి ఆ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కాడు. ఉదాహరణకి మచ్చుగా తీసుకుంటే మద్యపానం నిషేధం చేస్తానన్నాడు అంచెలంచెలుగా, ఎన్నోసార్లు మీటింగ్లో కూడా చెప్పాడు. కానీ మద్యపానం అమలు నిషేధం అమలు చేయకపోగా విచ్చలవిడిగా జనవరి ఒకటో తారీఖున ఎంత కమ్మాడో ఈ రాష్ట్రం మొత్తం ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా నిరుద్యోగులకి ప్రతి సంవత్సరం ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు. జాబ్ క్యాలెండర్ తర్వాత ఏమో తెలియదు కానీ ప్రతి నెల క్యాలెండర్లో మాత్రం నెల నెల మారుతూ ఉంది. జనవరి నుంచి డిసెంబర్ వరకు మారిద్ది, మళ్ళీ జనవరి ఫస్ట్ వస్తుంది. కానీ ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు, చాలా తక్కువ అసలు ఆ పర్సంటేజ్. అదేవిధంగా పోలవరం పూర్తి చేసి తీరుతాం, ఎప్పుడు చూసినా వచ్చే నవంబర్లో నీరు విడుదల చేసి రైతులకి బ్రహ్మాండంగా నీరు అందిస్తామంటాడు. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ఈ నవంబర్ కూడా పోయింది. వచ్చే నవంబర్లో మరి ఎవరు ఈ ప్రభుత్వాన్ని ఈయన ఉండి ఏం చేస్తాడో తెలియని పరిస్థితి, అసలు గెలుస్తామా లేదా అనే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోటీ చేసిన వాళ్ళకి ఎవరికి లేదు. అసలు రేపు పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు వస్తారో లేని ఆలోచన ఉంది. అదేవిధంగా ఎన్నో హామీలు, మహిళలు నలభై ఐదు సంవత్సరాలు దాటితే పెన్షన్లు ఇస్తా అన్నాడు, అది మరుగైపోయింది. పోలవరం ప్రాజెక్టు సంఖ్య తర్వాత పులిచింతల గేట్లు పోతే పెట్టిన నాదుడు లేడు. పట్టిసీమ ద్వారా గోదావరి కృష్ణా జలాలను కలిపి బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం మొత్తం నీరు పారే విధంగా బ్రహ్మాండంగా చేస్తే వాటిని సరిగా కూడా ఆయకట్టు ప్రాంతాన్ని కూడా పట్టించుకునే దాఖలాలు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. మరి ఈరోజు నిత్యం చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ముఖ్యంగా అంగన్వాడీలు మహాప్రభు మాకు జీతాలు కొంచెం పెంచాయా అంటే జీతాలు పెంచే దాఖలా లేదు. జీతాలు పెంచడం తర్వాత వాళ్ళు గత ఇరవై ఆరు రోజులుగా నిరవధికంగా సమ్మె చేస్తూ ఉంటే కొంతన్నా జీతం పెంచుతాడేమో, కొంతన్నా జగన్మోహన్ రెడ్డి గారి మనసు కరిగిద్దేమోనని ప్రాధేయపడతా ఉంటే ఆయన మనసు కరకపోగా వాళ్ళ మీద ESMA essential service maintenance act nineteen seventy one జీవోని ఈరోజు పెట్టి అత్యవసర సర్వీసుల విభాగంలో చేర్చి ఆరు నెలలు ఎటువంటి సమ్మెలు చేయకుండా నిషేధం ప్రకటించాడు. ఇది ప్రజాస్వామ్యంలో మనం ప్రజలకు కావాల్సిన కోరికలు అడిగి తీర్చుకోవచ్చు. ముఖ్యంగా మరి ఇటువంటి జీవోలు తేవటం, మున్సిపల్ కార్మికులు అంటే పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు, వారిని కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎందుకు అడుగుతా ఉన్నారు వాళ్ళ జీతాలు? ఒకసారి మనందరం ఆలోచించాలి. ఎనభై రూపాయలు ఉన్నటువంటి పామాయిల్ ధర నూట ఎనభై చేశారు. వంద రూపాయలు ఉన్న పప్పు దినుసుల్ని రెండు వందల రూపాయలు చేశారు. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచారు. కరెంటు ఛార్జీలని ఐదు వందలు ఆరు వందలు వచ్చే కరెంటు బిల్లు పదిహేడు వందలు వచ్చేదాకా తీసుకెళ్లారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు. ఇసుక కొందామంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉచితంగా ఇచ్చే కరెంట్ని డబ్బులు పెట్టి కొనుక్కొని ఈ విధంగా రాష్ట్రంలో అన్ని ధరలు పెరిగితే ఉద్యోగస్తులకు జీతాలు పెంచడానికి ప్రాబ్లం అయింది. ఇవన్నీ పెంచి కుటుంబం జరగక వాళ్ళు జీతాలు పెంచండి మహాప్రభు అని అడిగితే వాళ్ళ మీద ఈ విధంగా చట్టాలు తెచ్చారు. ఎంతవరకు న్యాయమని మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా. బ్రహ్మాండంగా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రం విడిపోతే forty three percent fit benefit ఇచ్చి ఉద్యోగస్తుల జీతాలను దాదాపుగా యాభై శాతం పైగా పెంచాడు. అంగన్వాడీ వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు జీతం పెంచాడు. అట్లానే పెన్షన్ కూడా వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మీరు అందరూ పరిశీలించాలా. రెండు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతా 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 ఇప్పుడు మూడు వేలు ఐదు సంవత్సరాలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు కూడా పెన్షన్లు అందరికీ చాలామందికి అందల. ఈ విధంగా రాష్ట్రంలో ప్రజలందరినీ అమలు చేయలేని హామీలను ఇచ్చి వంచన గురి చేశాడు, ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాడు. కాబట్టి రాబోయే కాలంలో మీ అందరూ ఆశలు నెరవేరాలా, మీ కోరికలు తీరాలంటే మనందరి నాయకుడు, ప్రపంచం మెచ్చిన నాయకుడు, అన్ని వర్గాలు మెచ్చిన నాయకుడు, యువత, రైతులు, కార్మిక, కర్షక, కూలీలు అందరికీ ఇష్టమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అటనే యువగళం పాదయాత్రతోటి రాష్ట్రం మొత్తం పర్యటించి అనేక సభలు సమావేశాలు నిర్వహించి బ్రహ్మాండంగా ప్రజల వద్ద నుంచి విన్నపాలు స్వీకరించి తప్పకుండా నేనే నెరవేరుస్తానని హామీ ఇచ్చినటువంటి ఏకైక యువ నాయకుడు కూడా నారా లోకేష్ బాబు గారు.
మరి వారి కలయికతో తోడైనటువంటి మహా నాయకుడే పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని పారదోలాల, వైఎస్ఆర్సీపీని అధికారంలో రాకుండా ఉండాలనేదే మా ధ్యేయం అనే ఒకే ఒక్క కంఠంతో ముందుకొచ్చి జనసేనతో టీడీపీతో కలిశాడు. వీరి సారథ్యంలో వీరిని అఖండ మెజారిటీతో మనందరం కూడా మంచి ఓట్లేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లు కూడా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల ఇరవై నాలుగులో అందరూ ముఖ్యమంత్రిని చేసుకొని అసెంబ్లీలో ఆయన్ని కూర్చోబెట్టేదాకా మనందరం శ్రమిద్దామని తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో పరిపాలన ఏం జరుగుతుందో అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలా, అందరూ కూడా ప్రతిదీ కూడా ఆలోచించే ముందుకెళ్ళాలా, ఆలోచన రేకెత్తించాలా మీలో అని మన DSR JANA CHAITANYAM ద్వారా మీ అందరికి కూడా విన్నపం చేసుకుంటూ ఇటువంటి అనేక రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు చేయొద్దు. ఈ రాష్ట్రంలో ఒక్క ఇండస్ట్రీ కూడా రాలా, రావడానికి పోవటానికి కూడా కారణం ఈ యొక్క ప్రభుత్వమే. అమలు చేయలేని విధానాలు. ఇండస్ట్రీస్ రావాలంటే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలా, ఏ సౌకర్యాలు లేకుండా ఇండస్ట్రీస్ కూడా రాకుండా చేశారు. చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ తీసుకొచ్చాడు, సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చాడు, సెల్ ఫోన్ తయారు చేసే స్పేర్ పార్ట్స్ తయారు చేసే కంపెనీ తెచ్చాడు, ఎన్నో డెవలప్ చేశాడు. అటువంటి నాయకుడిని వదులుకొని ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో అమరావతిని బ్రహ్మాండంగా నిర్మించాడు, అసెంబ్లీని కట్టాడు, సెక్రటేరియట్ కట్టాడు, కలెక్టర్కి భవనాలు నిర్మించాడు, ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కోటలు నిర్మించాడు, మూడు లక్షల పైగా టిడ్కో ఇళ్ళు నిర్మించాడు. అటువంటి పెద్ద మహా ప్రజాసేవకుణ్ణి, ప్రజలు మెచ్చే నాయకుడిని వదులుకోవటం ఇవాళ ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం. ఇప్పుడైనా మేల్కొని అటువంటి నాయకుడిని ఎన్నుకోవాలని మనసా వాచ కర్మణ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.